ఆయన ఉద్దేశం కరెక్టే. ఎట్లాగా పర్మనెంట్ అయినటువంటి వాడు ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద ఉద్యమం తరహాలోనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నేను చెప్పినట్టే నాలుగు గవర్నమెంటు, నేను ఎందుకు కష్టపడాలి ఎక్కువ, నా బిడ్డల కోసం నేను కష్టపడతాను.
హ్మ్.
ఇక్కడ ఈ స్కూల్లో ఒక 4-5 గంటలు పనిచేస్తే మిగతాది నేను ప్రైవేట్కి వెళ్ళి అక్కడ 10 గంటలు పనిచేసైనా సరే ఎక్కువ సంపాదించుకుని నా బిడ్డలు బాగాని కోరుకుంటాడు.
హ్మ్.
కానీ తనను నమ్ముకున్న ఆ స్కూల్లో ఉన్నటువంటి వందలాది మంది బిడ్డల్ని తన బిడ్డల్లాగా చూడడం.
హ్మ్.
అదే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సరిగ్గా రిజల్ట్ రాకపోతే తన ఉద్యోగం పోతుందేమో అని భయం ఉంటుంది.
హ్మ్. అవును.
కాబట్టి వాళ్ళు 24 అవర్స్ దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తారు, ఇంకో పని పెట్టుకోలేడు అతను.
హ్మ్.
కార్పొరేట్ ఇది వీటిట్లో అంటే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళు పూర్తిగా కమిటెడ్గా చేస్తారు.
హ్మ్. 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 అవును. అవును.
ఇది చంద్రబాబు గారి ఆలోచన, గుడ్, అంతవరకు బాగానే ఉంటుంది.
హ్మ్.
బట్ దానివల్ల ఏమైంది, ఎడ్యుకేషన్ ఆ కాలేజీలు స్కూళ్ళు వీటిట్లలో జాయినింగ్ సంఖ్య తగ్గిపోయింది.
హ్మ్.
ఎందుకని? తగిన సదుపాయాలు. ఇప్పుడు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళకి రైట్ లేదు, పవర్ లేదు కదా.
అవును.
వాళ్ళు అంతకు మించి ఏం చేయగలుగుతారు? పాఠాలు చెప్పడం వరకే చేయగలుగుతారు. క్రమంగా ఆ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. ఒకప్పుడు మనం చిన్నప్పుడు చదివింది అందరం గవర్నమెంట్, అసలు ప్రైవేట్ ఎక్కడ ఉంది?
హ్మ్.
అసలు ప్రైవేట్ అనేటటువంటిది అతి రేరు. ఇప్పుడు నేను గుడివాడ నుంచి మేము గుంటూరు వచ్చాం నా 7th class టైంలో.
హ్మ్.
నాన్న అక్కడ షాప్లో గుమస్తా చేస్తా, తర్వాత గుంటూరులో షాప్లో పనిచేయడానికి కొత్త వాళ్ళు ఎవరో పిలిస్తే వచ్చినప్పుడు